మేఘాలయ హనీమూన్ హారర్ కేసులో కీలక విషయాలు బయటపడుతున్నాయి. భర్త రాజా రఘువంశీని హత్య చేసేందుకు భార్య సోనం తన ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి పెళ్లైన కొద్ది రోజులకే ప్రణాళిక రచించినట్లు తేలింది. హనీమూన్ పేరుతో రాజాను మేఘాలయ తీసుకెళ్లిన సోనం కుష్వాహాతో వ్యూహరచన మేరకు కిరాయి రౌడీలతో చంపించింది. తర్వాత ఏమీ తెలియనట్లు ఉత్తరప్రదేశ్కు వచ్చి తల్లిదండ్రులు, పోలీసులను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసింది. మరోవైపు ఆమె ప్రియుడు కుష్వాహా కూడా వధూవరుల కుటుంబ సభ్యులకు అనుమానం కలగకుండా వినయం నటిస్తూ వచ్చాడు. అయితే నిందితుల ఫోన్లలో చాటింగ్లు, లొకేషన్ షేరింగ్ల ద్వారా కేసును పోలీసులు ఛేదించారు.
మేఘాలయలో నవవధూవరులు అదృశ్యమైన కేసు అనూహ్య మలుపులు తిరిగి వధువే పథకం ప్రకారం భర్తను హత్య చేయించిన వ్యవహారంలో అనేక దిగ్భ్రాంతి కలిగించే విషయాలు వెలుగు చూస్తున్నాయి. హత్య కేసులో మృతుడి భార్య సోనం సహా మరో నలుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేయగా వారిలో ఒకడైన రాజ్ కుష్వాహాకు సోనంకు మధ్య రఘువంశీతో పెళ్లికి ముందే సాన్నిహిత్యం ఉందని తేలింది. ఈ కేసులో దొరికిపోకుండా ఉండేందుకు రాజ్ కుష్వాహా మృతుడు రాజా రఘువంశీ అంత్యక్రియల్లో కూడా పాల్గొన్నాడు. అందుకు సంబంధించిన వీడియోను మృతుడి సోదరి ఒకరు ఎక్స్ లో పోస్ట్ చేశారు. రఘువంశీ మృతదేహం దొరికిన తర్వాత దాన్ని ఇందౌర్కు తరలించేందుకు తాము నాలుగు వాహనాలను ఏర్పాటు చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అందులో ఒకదాన్ని నిందితుడు నడిపాడని వారు వివరించారు. సోనం తండ్రిని కూడా అతడు ఓదార్చినట్లు పేర్కొన్నారు. అరెస్టు తర్వాతే అతడి గురించి తమకు తెలిసిందన్నారు. ఈ హత్యలో తన ప్రమేయం ఉందనే విషయం బయటపడకుండా ఉండేందుకే కుష్వాహా రఘువంశీ కుటుంబ సభ్యులకు విధేయుడిలా నటించినట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ కేసుకు సంబంధించిన మరిన్ని కీలక విషయాలను పోలీసు వర్గాలు బయటపెట్టాయి. వాటి ప్రకారం ఇరవై నాలుగేళ్ల సోనం, ఇరవై ఒకేళ్ల కుష్వాహా కలిసే రఘువంశీ హత్యకు ప్రణాళిక రచించారు. దాన్ని అమలు చేసేందుకు సోనం, కుష్వాహా కొంతమంది కిరాయి రౌడీలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే కుష్వాహా మేఘాలయకు వెళ్లకుండా సోనంతో ఫోన్లో టచ్ లో ఉండి తమ ప్రణాళిక అమలయ్యేలా చేశాడు. సోనం మేఘాలయ ట్రిప్ లో నిత్యం కుష్వాహాకు లైవ్ లొకేషన్ షేర్ చేస్తూ వచ్చిందని పోలీసులు గుర్తించారు. సోనం దంపతుల కదలికలను ఎప్పటికప్పుడు కుష్వాహా మిగతా ముగ్గురు నిందితులకు చేరవేస్తూ వచ్చాడని తేల్చారు. పథకం ప్రకారం రఘువంశీని సోనం చిరపుంజీలో జనసంచారం లేని మార్గం వైపు తీసుకెళ్లింది. అక్కడ కిరాయి రౌడీలు అతడిని హతమార్చారు. తర్వాత సోనంతో సహా ముగ్గురు నిందితులు అసోంలోని గువాహటికి వెళ్లారు. అక్కడి నుంచి ఎవరికి వారు విడిపోయారు. రఘువంశీ మృతదేహం పడేసిన ప్రాంతం నుంచి సోనం పన్నెండు వందల కిలోమీటర్ల మేర ఒంటరిగా ప్రయాణించింది. సోనం రఘువంశీ పెళ్లి మే పదకొండున జరగా కొద్ది రోజులకే హత్య ప్రణాళిక అమల్లోకొచ్చింది. మే ఇరవైన హనీమూన్ కు వెళ్లిన రాజా రఘువంశీ, సోనం ఇరవై మూడున అదృశ్యమయ్యారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులకు జూన్ రెండున రాజా మృతదేహం ఒక లోయలో దొరికింది. ఆయన శరీరంపై గాయాలు ఉండటాన్ని గుర్తించి రఘువంశీది హత్యగా భావించి విచారణ చేపట్టారు. ఈ క్రమంలో సోనం బ్రతికే ఉందని గుర్తించామని పోలీసులు తెలిపారు. ఫలితంగా ఆమె ఈ హత్య చేసి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమయ్యాయని చెప్పారు. తర్వాత సోనం కాల్ డేటాను పరిశీలించగా రాజ్ కుష్వాహాతో టచ్ లో ఉన్నట్లు వెల్లడైందని వివరించారు. వీరిద్దరికీ పెళ్లికి ముందు నుంచే పరిచయం ఉన్నట్లు తేలిందన్న పోలీసులు సీసీటీవీ దృశ్యాల ఆధారంగా మిగతా ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. ఒక ప్రణాళిక ప్రకారమే రాజా రఘువంశీని నిందితులు మేఘాలయ తీసుకెళ్లారని పోలీసులు వెల్లడించారు. రాజా రఘువంశీని చంపి ఎవరూ వెళ్లలేని ప్రాంతంలో పడేసి తప్పించుకోవాలని చూశారని, కానీ వారి స్కెచ్ విఫలమైందని వివరించారు. ఈ హత్య కేసులో సోనం, రాజ్ కుష్వాహా పాత్రకు సంబంధించి చాలా ఆధారాలున్నాయని తెలిపారు. కానీ ఈ నెల ఎనిమిదిన పోలీసులు ఎదుట లొంగిపోయిన సమయంలో తాను హత్య చెయ్యలేదని, బాధితురాలని సోనం చెప్పినట్లు యూపీ ఏడీజీ అమితాబ్ యష్ వెల్లడించారు. ఈ కేసులో తనను ఇరికించేందుకు మత్తుమందిచ్చి ఘాజీపూర్ తీసుకొచ్చారని చెప్పిందన్నారు. పోలీసు దర్యాప్తు ఎలా ఉంటుందో సోనంకు కనీస అవగాహన లేదని, తాను బాధితురాలని చెప్పి ఈ కేసు నుంచి తేలిగ్గా తప్పించుకోవచ్చని అనుకుందని ఏడీజీ చెప్పారు. హత్య కేసు ప్రణాళికలో భాగంగానే ఒంటరిగా ఘాజీపూర్ వచ్చి తనకు ఎవరో డ్రగ్స్ ఇచ్చి ఘాజీపూర్ తీసుకొచ్చారంటూ తన కుటుంబ సభ్యులకు చెప్పిందని వివరించారు. వారు మధ్యప్రదేశ్ పోలీసులను సంప్రదించడం, తర్వాత యూపీ పోలీసులకు విషయం తెలియజేయడం, సోనంను అదుపులోకి తీసుకోవడం జరిగిపోయాయి. తర్వాత సోనంకు వైద్య పరీక్షలు చేయించి మహిళల పునరావాస కేంద్రానికి తరలించారు. మేఘాలయ పోలీసులు ఘాజీపూర్ చేరుకొని సోనంను విచారించారు. కోర్టు మూడు రోజుల ట్రాన్సిట్ రిమాండ్ మంజూరు చేయగా ఆమెను మేఘాలయ తీసుకెళ్లి విచారణ చేపట్టనున్నారు. సీసీటీవీ ఫుటేజ్, ఇతర ఆధారాలను పరిశీలించిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని యూపీ ఏడీజీ పేర్కొన్నారు.